హాయ్ ఫ్రెండ్స్, చక్కెర పొంగల్ చేసే విధానం అండి. కేజీ రైస్కి ముప్పావు కేజీ బెల్లం, ముప్పావు కేజీ చక్కెర, పెసరపప్పు 150 గ్రాములు. ఇవి ఉడకబెట్టుకోవాలండి ముందుగానే. రైస్ కూడా ముందుగానే వండుకోవాలండి. రైసు ముందుగా వండుకున్న రైస్ అండి. ఈ పాకంలో ఇలా వేసి కలుపుకోవాలండి. చూడండి, రైసు పాకం, జీడిపప్పు, కిస్మిస్, వెండి కొబ్బరి ముక్కలు, ఈ మూడు కూడా నేతిలో వేయించుకోవాలండి. రైస్ వేసిన తర్వాత ఇలా మగ్గనివ్వాలండి. ఇలా అన్నం బాగా ఉడికితే, పలుకు ఉండుకోకుండా ఉడికితే ఇంకా బాగుంటుందండి. రైస్ వండేటప్పుడే కొంచెం గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా వండుకోండి.